29 సంవత్సరాల తర్వాత ఐసీసీ ఈవెంట్ను నిర్వహిస్తున్న పాకిస్తాన్కు ఇబ్బందులు పెరుగుతున్నాయి. మొదటి 2 మ్యాచ్ల్లో ఓడిపోయి ఛాంపియన్స్ ట్రోఫీ 2025 నుంచి pakistan జట్టు నిష్క్రమించింది. ఈ బాధ నుంచి బయటపడక ముందే జట్టుకు మరో పెద్ద దెబ్బ తగిలింది. మీడియా నివేదికల ప్రకారం Pakistan star cricketer one day cricket నుంచి రిటైర్ కావాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఓ జాతీయ ఛానల్లో వచ్చిన నివేదిక ప్రకారం pakistan ఓపెనర్ fakhar zaman తన వన్డే కెరీర్ను ముగించాలని యోచిస్తున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా జట్టులోని కొంతమంది సీనియర్ ఆటగాళ్లతో ఆయన దీనిపై చర్చించారని సన్నిహిత వర్గాలు చెప్పాయి. ఛాంపియన్స్ ట్రోఫీ నా చివరి ఐసీసీ టోర్నమెంట్ అవుతుంది. నేను వన్డే క్రికెట్ నుంచి విరామం తీసుకోవాలనుకుంటున్నాను అని జమాన్ చెప్పినట్లు తెలుస్తోంది. ఆరోగ్య సమస్యల కారణంగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని నివేదికలు చెబుతున్నాయి. కాగా గాయం కారణంగా fakhar zaman ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమయ్యాడు. అతను దాదాపు 3 నెలల పాటు క్రికెట్కు దూరంగా ఉండనున్నాడు. ఫఖర్ pakistan తరపున 86 వన్డేలాడి 46.21 సగటుతో 3651 పరుగులు చేశాడు. 2017 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్తో జరిగిన మ్యాచ్లో అతను సెంచరీ సాధించాడు.